గుమ్మడికాయ గింజలతో ఎన్నో ప్రయోజనాలు. గుమ్మడికాయ గింజలు తినడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో ఎన్నో పోషకాలు, శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ప్రోటీన్స్, ఫైబర్, హెల్తీ ఫ్యాట్స్ మరియు విటమిన్లు గుమ్మడికాయ గింజల్లో పుష్కలంగా ఉంటాయి. వీటితో పాటు మెగ్నీషియం, జింక్ మరియు ఐరన్ వంటి ఖనిజాలు అధికంగా ఉంటాయి. యాంటీ ఆక్సిడెంట్లు మరియు జింక్ గుమ్మడికాయలో అధికంగా ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచడంలో ఇవి ఎంతో దోహదం చేస్తాయి. ఫైబర్ కంటెంట్ గుమ్మడికాయలో అధికంగా ఉంటుంది. దీని వలన ఆకలి, శరీర బరువు నియంత్రణలో ఉంటుంది. ట్రిప్టోఫాన్ అనే అమైనో యాసిడ్లు గుమ్మడికాయ గింజల్లో అధికంగా ఉంటాయి. దీని వలన మెలటోనిన్ ఉత్పత్తి పెరుగుతుంది. మంచి నిద్ర కలగడంలో ఇది ఎంతో దోహదం చేస్తుంది. గుండె ఆరోగ్యానికి మేలు చేసే ఒమేగా మినస్ మూడు మరియు ఒమేగా మినస్ ఆరు ఫ్యాటీ యాసిడ్లు, మెగ్నీషియం మరియు ఫైబర్ గుమ్మడికాయ గింజల్లో పుష్కలంగా ఉంటాయి. దీని వలన రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గుతాయి. గుండె పనితీరు మెరుగవుతుంది.